వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఉత్తరాంధ్రలోని తీర ప్రాంతాల్ని ఊపేస్తూ, మధ్యాంధ్రలోని తీర ప్రాంతాల్ని ముంచెత్తుతూ, దక్షిణాంధ్రలోని తీర ప్రాంతాల్లో కూడా వర్షాలు దుమ్ము దులుపుతూ, తూర్పు రాయలసీమలో కూడా వర్షాలు తడిపేస్తూ అల్పపీడనం ప్రభావంతో అయితే గత ఇరవై నాలుగు గంటలుగా కొనసాగుతున్నాయి. వచ్చే నలభై ఎనిమిది గంటలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీకాకుళం నుండి శ్రీహరికోట వరకు చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు, ఉత్తరాంధ్రతో పాటుగా గోదావరి జిల్లాల్లో భారీ వర్షాలు నమోదయ్యే సూచనలు, అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా ఈరోజు మరికొద్ది గంటల్లో ఈరోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో ఉత్తరాంధ్రతో పాటుగా గోదావరి జిల్లాల్లో భారీ వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఇప్పటికే వైజాగ్ సిటీతో పాటుగా ఉత్తరాంధ్రలో అనేక చోట్ల వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఈ వర్షాల జోరు పెరిగే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఉత్తరాంధ్ర జిల్లా ప్రజలు, అలాగే గోదావరి జిల్లాల ప్రజలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే తిరుపతి వైపుగా కూడా కొన్ని వర్షాలు అయితే వస్తున్నాయి. తిరుపతి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక మరికొద్ది గంటల్లో మాత్రం మనం చూసుకుంటే ముఖ్యంగా విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ జిల్లాల్లో భారీ వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే టెక్కలి కానీ, సోంపేట కానీ, ఇచ్చాపురం, పలాస, అలాగే పాలకొండతో పాటుగా రాజాం, పాతపట్నం పరిసర ప్రాంతాలు, నర్సన్నపేట, ఆమదాల వలస, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే విజయనగరం, కొత్త వలస, శృంగవరపుకోట, గజపతి నగరం, అలాగే కురపాంతో పాటుగా సాలూరు, బొబ్బిలి పరిసర ప్రాంతాల్లో, చీపురుపల్లి పరిసర ప్రాంతాల్లో మరికొద్ది గంటల్లోనే వర్షాలు విస్తారంగా నమోదయ్యే సూచనలు అయితే ఈరోజు రాత్రి సమయంలో, సాయంత్రం సమయంలో అయితే ఉంది. కాబట్టి ఉమ్మడి విశా ఉమ్మడి శ్రీకాకుళం, విజయనగరం ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. ఇక వైజాగ్ సిటీలో ఆల్రెడీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఇంకా వర్షాల జోరు పెరిగే సూచనలు అయితే ఈరోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో అయితే ఉంది. కాబట్టి వైజాగ్ సిటీ ప్రజలందరూ జాగ్రత్తలు అయితే తీసుకోండి. ముఖ్యంగా విశాఖపట్నం కానీ, పురుషోత్తంపట్నం కానీ, అలాగే ముఖ్యంగా గాజువాక, పెందుర్తి, యలమంచిలి పరిసర ప్రాంతాలు, భీమిలి కానీ, అలాగే నర్సీపట్నంతో పాటుగా చోడవరం, అనకాపల్లి, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే పాయకరావుపేట పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు ఒకటి రెండు చోట్ల కొంచెం తీవ్రమైన వర్షం కూడా ఈరోజు సాయంత్రం లేదా రాత్రి సమయంలో నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఇక అరకు, పాడేరు, లంబసింగ్ పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు మన్యం ప్రాంతాలు, ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా మోస్తరు వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే కాకినాడ వైపుగా భారీ వర్షాలు అయితే వస్తున్నాయి. అమలాపురం వైపుగా భారీ వర్షాలు వస్తున్నాయి. రాజోలు వైపుగా మోస్తారు నుండి భారీ వర్షాలు వస్తున్నాయి. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకుంటే కాకినాడ జిల్లా కోనసీమ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా తుని కానీ, పిఠాపురం కానీ, సామర్లకోట కానీ, పెదాపురం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే కాకినాడతో పాటుగా జగ్గంపేట, తాళ్ళరేవు, కోరంగి పరిసర ప్రాంతాల్లో వర్షాలు విస్తారంగా నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి కాకినాడ జిల్లా ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండి జాగ్రత్తలు అయితే తీసుకోండి. మరొక పక్కన కోనసీమలో కూడా భారీ వర్షాలు, మోస్తరు వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే రాజోలు కానీ, అమలాపురం కానీ, అలాగే పి గన్నవరం పరిసర ప్రాంతాలతో పాటుగా ముమ్మిడివరం, అలాగే రామచంద్రాపురం పరిసర ప్రాంతాలు, మండపేట పరిసర ప్రాంతాల్లో, యానాం పరిసర ప్రాంతాల్లో, కోనసీమ జిల్లాలో కూడా వర్షాలు విస్తారంగా నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి. మరొక పక్కన తూర్పుగోదావరి జిల్లాలో కూడా చాలా చోట్ల విస్తారమైన వర్షాలు ఈరోజు మరికొద్ది గంటల్లో పడే సూచనలు అయితే ఉన్నాయి. రాజమండ్రి కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే నిడదవోలు, కొవ్వూరు పరిసర ప్రాంతాల్లో కూడా వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఏదైతే తీర ప్రాంతాలు భీమవరం, పాలకొల్లు, అలాగే నర్సాపురం ఈ ప్రాంతాల్లో కూడా వర్షాలు అయితే నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే మిగిలిన తీర ప్రాంతాల్లో, మిగిలిన జిల్లాల్లో ఉన్న చోట్ల తీర ప్రాంతాల్లో కూడా వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే చెదురుమదురుగా అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే కోనసీమ, అలాగే ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లాతో పాటుగా అనకాపల్లి, అలాగే ముఖ్యంగా కాకినాడ జిల్లా, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు అయితే మరికొద్ది గంటల్లో నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా ఇప్పుడు చెన్నై పరిసర ప్రాంతాలు, సూళ్లూరుపేట పరిసర ప్రాంతాల్లో పడుతున్న వర్షాలు మరికొద్ది నిమిషాల్లో తిరుపతి వైపుగా, శ్రీకాళహస్తి వైపుగా, అలాగే సత్యవేడుతో పాటుగా నాయుడుపేట వైపుగా వచ్చే సూచనలు, అలాగే ముఖ్యంగా పుత్తూరు, నగరి ఈ వైపుగా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. తిరుపతి జిల్లాలో కూడా వర్షాలు కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల కొంచెం విస్తారమైన వర్షం కూడా మనం చూసే అవకాశం అయితే మరికొద్ది గంటల్లో అయితే ఉంది. ఇక ముఖ్యంగా మిగిలిన రాయలసీమ జిల్లాలో జల్లులు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే మబ్బులు ఉదయం నుంచి కూడా కొనసాగుతున్నాయి. కడప కానీ, అలాగే అన్నమయ్య కానీ, ఇటు చూసుకుంటే మనకి సత్యసాయి జిల్లాతో పాటుగా ఇటు చిత్తూరు జిల్లాలో కూడా జల్లులు కొనసాగుతున్నాయి. ఆ జల్లులు రేపు కూడా కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. కర్నూలు, నంద్యాల జిల్లాలో కూడా అక్కడక్కడ జల్లులు కొనసాగుతున్నాయి. ఆ జల్లులు పరిమితమయ్యే సూచనలు అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక నెల్లూరు, ప్రకాశం జిల్లాలో కూడా తీర ప్రాంతాల్లో వర్షాలు విస్తారంగా ఉండే సూచనలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా వచ్చే మూడు రోజులు కూడా వర్షాలు విస్తారంగా ఉండే అవకాశం ఉంది. వచ్చే నలభై ఎనిమిది గంటలు ఉత్తరాంధ్ర జిల్లాల్లో తీర ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి వచ్చే నలభై ఎనిమిది గంటలు భారీ నుండి అతి భారీ వర్షాలు ఉత్తరాంధ్ర జిల్లాలో నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. చాలా చెరువులు నిండే అవకాశాలు ఉన్నాయి. వంశధార, నాగావళి లాంటి ప్రాంతాలకు కూడా పూర్తిగా కూడా జలకలను సంతరించుకుని మనం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి విజయనగరం, అనకాపల్లి, విశాఖ, శ్రీకాకుళం జిల్లా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. కాకినాడ, కోనసీమలో కూడా విస్తారమైన వర్షాలు అయితే వచ్చే నలభై ఎనిమిది గంటలు చూసే అవకాశం అయితే ఉంది. ఇక ఒకసారి జిల్లాల వారీగా నలభై ఎనిమిది గంటలు ఏ విధంగా వర్షాలు ఉంటాయో ఒకసారి చూద్దాం. ముఖ్యంగా మనం చూసుకుంటే అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు వచ్చే నలభై ఎనిమిది గంటల నుంచి డెబ్బై రెండు గంటల్లో నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు వచ్చే నలభై ఎనిమిది గంటల నుంచి డెబ్బై రెండు గంటల్లో నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే ఏలూరు జిల్లాతో పాటుగా మనం చూసుకుంటే ఇటు పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లాతో పాటుగా ముఖ్యంగా బాపట్ల జిల్లాలో మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు వచ్చే నలభై ఎనిమిది గంటల నుంచి డెబ్బై రెండు గంటలు చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా రేపు ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఇక గుంటూరు జిల్లాతో పాటుగా పల్నాడు జిల్లా, అలాగే ప్రకాశం జిల్లాలో ముఖ్యంగా సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల కొంచెం వర్షాలు ఒక మోస్తరుగా చూస్తాం. మిగిలిన చోట్ల తక్కువగా వర్షాలు చూసే అవకాశం, జల్లులకు మాత్రమే పరిమితం అయ్యే అవకాశం అయితే వచ్చే నలభై ఎనిమిది గంటల నుంచి డెబ్బై రెండు గంటలు అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే నెల్లూరు జిల్లాలో కూడా సముద్ర ప్రాంతాల్లో మాత్రమే వర్షాలు ఒక మోస్తరు వర్షం వరకు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక తిరుపతి జిల్లాలో వచ్చే నలభై ఎనిమిది గంటల నుంచి డెబ్బై రెండు గంటలు ఒక మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షం, ముఖ్యంగా సూళ్ళూరుపేట, సత్యవేడు ఈ ప్రాంతాల్లో వర్షాలు విస్తారంగా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక కడప జిల్లా కానీ, అన్నమయ్య కానీ, సత్యసాయి జిల్లాతో పాటుగా ముఖ్యంగా అనంతపురం జిల్లా, అలాగే అన్నమయ్య జిల్లాలో జల్లులు ఎక్కువగా కొనసాగుతాయి. అంటే ముసురు వాతావరణం వచ్చే నలభై ఎనిమిది గంటల వరకు చూడటానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. మబ్బులు పట్టి తీవ్రమైన వర్షం పడుతుందేమో అనుకుంటారు, కానీ ఎక్కువగా తేలికపాటి జల్లులు, ముసురు వాతావరణం, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, అలాంటి వాతావరణం రాయలసీమలోని ఈ జిల్లాలో నమోదయ్యే అవకాశం ఉంది. కర్నూలు, నంద్యాల జిల్లాలో చాలా తక్కువగా దీని ఎఫెక్ట్ ఉండే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇది ఓవరాల్గా ఏపీ యొక్క క్లియర్ కట్ అప్డేట్. తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే వచ్చే నలభై ఎనిమిది గంటల నుంచి డెబ్బై రెండు గంటలు ముఖ్యంగా ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం కానీ, మునుగు కానీ, అలాగే జనగాం, మహబూబాబాద్తో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే ఇటు ఉమ్మడి ఖమ్మం జిల్లా ఉందో ఈ ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల, మునుగు లాంటి ప్రాంతాల్లో ఒక అరగంట నుంచి గంట భారీ వర్షం కూడా చూడటానికి అవకాశాలు ఉన్నాయి. మిగిలిన చోట్ల అక్కడక్కడ జల్లులు కొనసాగే అవకాశం తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఓవరాల్గా మాత్రం ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మాత్రమే దీని ఎఫెక్ట్ అయితే ఉండే అవకాశం అయితే వచ్చే నలభై ఎనిమిది గంటల నుంచి డెబ్బై రెండు గంటలు అయితే ఉంది. ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శ్రీకాకుళం నుండి శ్రీహరికోట వరకు ఈ రోజు మరికొద్ది గంటల్లో వర్షాలు ఈ రోజు సాయంత్రం సమయంలో ఐ నాలుగు ఐదు తర్వాత నుంచి దంచి కొట్టే అవకాశం ఉంది. రాత్రికి పెరిగే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాల ప్రజలు అలర్ట్గా ఉండండి. వచ్చే నలభై ఎనిమిది గంటలు కూడా ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటుగా గోదావరి జిల్లాలు అలాగే తీర ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలు పడే సూచనలు అయితే ఉన్నాయి. ఆల్రెడీ ఇప్పటికే చాలా చోట్ల వర్షాలు అయితే నమోదవుతున్నాయి. మనం పదిహేడో తారీఖు నుంచి వర్షాలని చెప్పడం జరిగింది. ఆ విధంగానే ముఖ్యంగా తీర ప్రాంతాల్లో వర్షాలు నమోదవుతున్నాయి. ఇంకాస్త వర్షాల జోరైతే ఇప్పటి నుంచి పెరిగే సూచనలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా అప్డేట్. రైతులందరూ అప్రమత్తంగా ఉండండి, ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకొని ముఖ్యంగా విశాఖపట్నం సిటీ ప్రజలందరూ కూడా చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. శ్రీకాకుళం రైతులందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ సమాచారం కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.